ఆశీర్వదించమని మరొక్కసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై ఎన్డీఏ, మిత్ర పక్షాలు వర్ధిల్లాలి. Thank you.
Joinings ఇక్కడ తీసుకురా బాబు, జాయినింగ్స్ ఇక్కడ తీసుకురా, జాయినింగ్స్.
పిలండి పిలండి.
ఈరోజు పలమనేరు పట్టణంలో జిల్లా ఈడిగ సంఘం అధ్యక్షులు ఇద్దరు, కృష్ణమూర్తి గారు, ఆయన భార్య కూడా కౌన్సిలర్లుగా ఇక్కడే టౌన్లో పనిచేసినటువంటి వ్యక్తి కృష్ణమూర్తి గారిని సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ మన పెద్దలు వారి కండువా వేసి తెలియజేస్తూ ఉన్నారు.
Thank you బా,
అదేవిధంగా బిఆర్సి కుమార్ కౌన్సిలర్, ఇప్పుడు సిట్టింగ్ కౌన్సిలర్ గారు తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరుతా ఉన్నారు. వాళ్ళను కూడా మనస్ఫూర్తిగా కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది.
thank you బా.
అదేవిధంగా శ్రీరాములు రెడ్డి గారు, ex A M C chairman, ex sarpanch గారు, పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ లీడర్. ఈరోజు ఈ పార్టీలోకి రావడం నిజంగా కూడా చాలా సంతోషం. వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది.
రండి, అట్లా వేసేయండి.
అట్లే వేసేయండి. అదేవిధంగా గోవింద్ రెడ్డి గారు సామరాజపల్లి, చాలా సీనియర్ లీడర్, చాలా సీనియర్ లీడర్.
మళ్ళా మళ్ళా మళ్ళా
ఎప్పటి నుంచి నుంచి నేను పార్టీలోకి రమ్మంటే ఇరవై ఏళ్ళ నుంచి పోరాడినా ఈరోజు మన పైన అభిమానం కలిగి పార్టీలోకి రావడం చాలా సంతోషం. వారిని కూడా మనస్ఫూర్తిగా కూడా ఆహ్వానిస్తా ఉన్నాను. ఉండి ఉండి ఉండిలేనా. అదేవిధంగా
చేయి
ఆడి అన్నకి నాకెందుకు ఇస్తా అన్నకి.
కరెంట్.
అదేవిధంగా సి నందకుమార్ అలియాస్ బాబు గారు, ఎక్స్ డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ సెక్రటరీ, వారిని కూడా మనస్ఫూర్తిగా కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతూ ఉంది.
Thank you బా.
వీరందరూ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేయమని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇప్పుడు ఎవరైతే కౌన్సిలర్స్ కానీ ముఖ్యమైన నాయకులు పార్టీలోకి వచ్చారు వారందరినీ సాదరంగా మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతం.